నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మేడ్చల్ జిల్లా తూముకుంట మున్సిపల్లో ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా తూముకుంట చైర్మన్ కారంగుల రాజేశ్వరరావు జాతీయ పతాకం ఆవిష్కరించారు. అనంతరం తూముకుంట కమిషనర్ వెంకటగోపాల్ ప్రతిజ్ఞ చేయించారు. స్వచ్ఛ భారత్ అందరూ సహకరించి తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి తూముకుంట మున్సిపాలిటీకి సహకరించాలని సూచించారు.
తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం, అదేవిధంగా ఆజాదీ కా అమృత్ మహోత్సవం, ఈ స్వచ్ఛ ప్రతిజ్ఞ. నేను మరియు నా పరిసరాలను శుభ్రంగా మరియు పచ్చగా ఉంచుకుంటానని ప్రతిజ్ఞ చేయుచున్నాను. నా ఇల్లు, నా వీధి, నా నగరాన్ని శుభ్రంగా ఉంచుతానని మరియు చెత్తరహిత నగరానికి మద్దతు ఇస్తానని ప్రతిజ్ఞ చేయుచున్నాను. రోడ్లు, వీధులు మరియు ఇంటి పరిసరాలలో చెత్త వేయకూడదని మరియు నగరంలో చెత్త లేకుండా ఉంచడానికి అవగాహన కల్పిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. తడి చెత్త, ప్రమాదకర వ్యర్థాలను రోజు వేరు చేసి మున్సిపాలిటీకి చెందిన స్వచ్ఛ ఆటోకు అందజేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను ఇంటి వ్యర్థాలను మూడు విధాలుగా వేరు చేస్తానని మరియు ఇంటి వద్దనే తడి చెత్తతో కంపోస్టింగ్ చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను బహిరంగ మలమూత్ర విసర్జన చేయను మరియు ఇతరులను చేయనివ్వనని ప్రతిజ్ఞ చేస్తున్నాను.